అందరికీ నవచైతన్య యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. క్వాలిటీ ఆన్లైన్ ఎగ్జామ్స్ అందించేటటువంటి నవచైతన్య కాంపిటీషన్ ఇప్పుడు క్విక్గా రివిజన్ చేయడానికి, తేలికగా అర్థం చేసుకోవడానికి అనువుగా చక్కని వీడియో లెసన్స్ అయితే మీకు అందిస్తుంది. అందులో భాగంగా ఇప్పుడైతే 10వ తరగతి బయాలజీలో ఉన్నటువంటి పోషణ పాఠ్యాంశం గురించి అయితే చర్చించుకుంటున్నాం. ఇది మూడవ వీడియో. ఈ వీడియోలో అయితే మనం కిరణజన్య సంయోగక్రియ మెకానిజం అంటే యాంత్రికం ఎలా జరుగుతుంది అనే దాని గురించి చర్చించుకుందాం. అయితే కిరణజన్య సంయోగక్రియ జరిగేటప్పుడు మొక్కలు ప్రధానంగా రెండు దశల్లో జరుగుతుందని అయితే మనం చెప్పుకోవడం జరిగింది. అందులో మొదటిది కాంతి చర్య, రెండోది నిష్కాంత చర్య. కాంతి చర్యనే మనం ఏమని పిలుస్తాం? కాంతి రసాయన చర్య లేదా కాంతి రసాయన దశ అని కూడా పిలుస్తాం అనమాట. అంటే కిరణజన్య సంయోగక్రియ జరిగేటప్పుడు మొదట మనకి శక్తి అవసరం ఉంటుంది. ఈ శక్తి మనం కాంతి నుండి గ్రహించుకోవడం జరుగుతుంది కాబట్టి దీన్ని కాంతి చర్య అంటారు. ఈ చర్యలో కాంతి ప్రధాన పాత్ర వహిస్తుంది. ఇందులో కాంతి ద్వారా ప్రేరేపింపబడిన అనేక రసాయనిక చర్యలు ఒకదాని వెంట ఒకటి త్వరగా జరుగుతుంటాయి. ఈ దశనే మనం కాంతి రసాయన దశ అని పిలుస్తాము. ఈ దశలో జరిగేటటువంటి మార్పులు ఏంటో ఒకసారి పరిశీలిద్దాం. అంటే కాంతి చర్య ముఖ్యంగా మనకి క్లోరోప్లాస్ట్లోని గ్రానా థైలకాయిడ్లో జరుగుతుంది. అదేవిధంగా కాంతి చర్య వివిధ సోపానాల్లో జరుగుతుంది. మొదటి సోపానం చూద్దాం. అంటే క్లోరోఫిల్ అనేది ఏమవుతుంది? కాంతి శక్తిని బహిర్గతం చేసేటప్పుడు ఫోటాన్లను శోషించి క్రియావంతం అవుతుంది. అంటే కాంతిలో మనకి శక్తి అనేది కొన్ని ఫోటాన్ రూపంలో ప్రసరిస్తుందని మనకు తెలుస్తుంది అని. ఈ ఫోటాన్లను ఎప్పుడైతే క్లోరోఫిల్ గ్రహిస్తుందో గ్రహించినటువంటి శక్తిని బహిర్గతం చేస్తుందన్నమాట. అది ఎలా? సో రెండవ దశలో ఏమవుతుంది? రెండవ సోపానంలో నీటి అణువులు హైడ్రోజన్ మరియు హైడ్రాక్సైల్ అయాన్గా విచ్ఛిన్నం చేయడానికి ఈ కాంతి శక్తి వినియోగించబడుతుంది. అంటే క్లోరోఫిల్ ఏదైతే ఫోటాన్ శక్తి గ్రహించిందో అది నేరుగా నీటి అణువు పైన ప్రయోగించడం జరుగుతుంది. అయితే నీటి అణువులు ఈ ఫోటాన్ ఎనర్జీని సేకరించి మనకి విచ్ఛిన్నం అవ్వడం జరుగుతుంది. హైడ్రోజన్ గాను హైడ్రాక్సిల్ అణువుగాను విచ్ఛిన్నమవుతాయి. ఈ చర్యనే మనం ఏమని పిలుస్తామంటే నీటి కాంతి విశ్లేషణ, ఫోటాలసిస్ అంటాం అనమాట. ఫోటో అంటే కాంతి, లైసిస్ అంటే విచ్ఛిన్నము. కాబట్టి ఫోటాలసిస్ అంటే కాంతి ద్వారా అణువు విచ్ఛిన్నం చెందడం అన్నమాట. దీన్ని రాబర్ట్ హిల్ అనే శాస్త్రవేత్త నిరూపించాడు కాబట్టి దీన్ని హిల్ చర్య అంటాము. చూసారా, ఈ చిన్న అంశంలో 4-5 ప్రశ్నలు రావడానికి అవకాశం ఉంటుంది. హిల్ చర్య అంటే ఏమిటి? సో ఫోటాన్ శక్తి ఆధారంగా నీటి అణువును విచ్ఛిన్నం చేయడం.
ఫోటాలసిస్ అంటామన్నమాట. ఇక మూడవ దశ, అత్యంత చర్యాశీలమైనటువంటి నీటి అయాన్లు రెండు మార్గంలో తొందరగా మార్పు చెందుతాయి. ఒకటి H+, ఇంకొకటి OH- అయాన్ల చర్యలు వివిధ దశల్లో కొనసాగుతాయి. ముందుగా OH- అయాను ఒకదాని వెంట ఒకటిగా జరిగి అనేక చర్యల పరంపర ద్వారా H2O మరియు ఆక్సిజన్ ఉత్పత్తి చేస్తుంది. అంటే ఈ హైడ్రాక్సల్ అణువు ఏదైతే ఉందో, OH ఉందో, మరి దాని ఆసన్నమైనటువంటి మరో OH అణువులతో ఒకటి దానితో ఒకటి కలిసి ఒక చర్యలు అనే వరుస క్రమంలో జరగడం వల్ల మీకు నీరు అదేవిధంగా ఆక్సిజన్ అనేది ఉత్పత్తి అవుతుంది. నీరు మొక్క లోపల వినియోగించబడుతుంది, కానీ ఆక్సిజన్ మాత్రం వాతావరణంలోకి విడుదలవుతుంది. ఈ విధంగా మొదటి ఉప ఉత్పన్నంగా ఆక్సిజన్ అయితే విడుదలవుతుంది. ఇక తర్వాత H+ ion ఏదైతే ఉందో ఇది నిష్కాంతి చర్యలో క్రమానుగత చర్యల పరంపరలకు అడినోసిన్ ట్రైఫాస్ఫేట్ ATP మరియు చైతన్యం చెందినటువంటి nicotinamide adenine dinucleotide hydrogen phosphate NADPH అంటాం కు సరఫరా చేయడం జరుగుతుంది. ఫలితంగా మనకి NADPH అనేది మనకి ఫామ్ అవుతుంది అనమాట. దీనిని గ్రాహ్యక శక్తి అంటారనమాట, ఎసిమిలేటరీ ఎనర్జీ అని పిలుస్తాం, గుర్తుపెట్టుకోండి. సో హైడ్రోజన్ అణువు అనేది H+ ion ఏదైతే ఉందో ఇది ATP మరియు NADPH అంటాం, nicotinamide adenine dinucleotide hydrogen phosphate అంటారు. ఓకే, DPH. So ఇవి ఏర్పడడానికి సహాయపడతాయి అన్నమాట. ఇలా ఏర్పడిన తర్వాత మనకి నిష్కాంత చర్యలు అనేవి మనకి ఏర్పడుతుంది. అయితే దీన్నే మనం జీవ సంశ్లేషణ దశ అని పిలుస్తాం అన్నమాట. నిష్కాంత చర్య అనేది ఇది మనకి ఎక్కడ జరుగుతుంది? ఏదైతే హరిత నేనువులో ఆ ద్రవ భాగంలో ఉందో అక్కడ జరుగుతుందన్నమాట. ఈ దశలో చర్యలకు కాంతి శక్తి అవసరం లేదు. అంతేకాకుండా కాంతి చర్యతో పాటు రెండు చర్యల మధ్య వ్యత్యాసం సెకండ్లో 1000వ వంతు కంటే తక్కువ ఉంటుంది. 1000వ వంతు కన్నా తక్కువ సమయంలోనే లైట్ రియాక్షన్, కాంతి చర్య వెంటనే నిష్కాంతి చర్య జరుగుతుంది. నిష్కాంతి అంటే చీకటి లేదా రాత్రి వేళ జరుగుతుందని అర్థం కాదు. కాంతి లేకుండా జరుగుతుంది కాబట్టి దాన్ని నిష్కాంతి చర్య అంటారు. అంటే ఈ చర్య కాంతిపై ఆధారపడదని అర్థం చేసుకోవాలి. కాంతి చర్యలో ఉత్పత్తి అయిన H+ అయాను NADP అనే ప్రత్యేక అణువు స్వీకరించి NADPHగా మారుతుంది. నిష్కాంత చర్యలో ఈ NADPH యొక్క H+ అయాను CO2తో కలిసి ATP శక్తిని వినియోగించుకొని గ్లూకోజ్ ఉత్పత్తి చేస్తుంది. చూడండి, కాంతి చర్యలో ఏర్పడినటువంటి NADPHలో ఆ H+ ion అనేది నిష్కాంతి చర్యలో కార్బన్ డైఆక్సైడ్ అందివ్వడం జరుగుతుంది. మరి ఈ H+ అయాను కార్బన్ డైఆక్సైడ్ చర్య పొందడానికి కావలసిన శక్తి ATP నుండి గ్రహించుకోవడం జరుగుతుంది. ఫలితంగా మనకి గ్లూకోజ్ ఏర్పడుతుంది. ఈ సంశ్లేషణ అనేక మధ్యస్థ పదార్థాలను, ముఖ్యంగా మనకి రిబులోజ్ బైఫాస్ఫేట్ ఎంజైమ్లను ఉపయోగించుకుంటూ అనేక సోపానాల్లో జరుగుతుంది. అంటే కార్బన్ డయాక్సైడ్ మరియు హైడ్రోజన్ అయాన్లు ఏటీపీ శక్తిని వినియోగించుకొని గ్లూకోజ్గా మారేటప్పుడు ఏ ఎంజైమ్లను సహాయం చేస్తాయి లేదా ఏ ఎంజైమ్లను వినియోగించుకుంటాయంటే రిబులోజ్ బైఫాస్ఫేట్ను ఉపయోగించుకుంటాయి. చివరగా మనకి ఏం ఏర్పడుతుంది? గ్లూకోజ్ పిండి పదార్థంగా ఏర్పడుతుంది. ఓకే, గ్లూకోజ్ పిండి పదార్థంగా మనకి మారడం జరుగుతుంది. మొక్కలు వివిధ రకాల పరిస్థితుల్లోనూ సైతం తమ జీవక్రియలు నిర్వర్తించగలుగుతాయి. అతి ఎక్కువ కాంతి, వేడిగా, పొడిగా ఉండే వాతావరణంలోనూ, తడి తేమ నిండి తక్కువ కాంతి కలిగిన వాతావరణంలోనూ మొక్కలు తమ విధులను జరుపుకుంటాయి. కాంతి మరియు ఇతర కారకాల ఆవశ్యకత మొక్కకు మొక్కకు వేరుగా ఉంటుంది అని అయితే మనం ఇక్కడి వరకు చెప్పుకోవచ్చు. అంటే ఇప్పటి వరకు కూడా స్వయం పోషకాలలో ఏ విధంగా జరుగుతుంది అండ్ కిరణజన్య సంయోగక్రియ ఏ విధంగా జరుగుతుంది అనేది ఇప్పటివరకు అయితే మనం చర్చించడం జరిగింది. ఇప్పుడు పరపోషకాల గురించి మాట్లాడుకుందాం. సజీవ ప్రపంచంలో జీవులన్నీ విభిన్న పరిస్థితుల్లోనూ సైతం సర్దుబాటు చేసుకుంటూ జీవించడానికి వీలుగా తమ పరిసరాల్లో అనుకూలతను కలిగి ఉంటాయి. పరిసరాలతో సర్దుబాటు చేసుకునే లక్షణాన్ని అనుకూలత అంటాము. ప్రతి జీవి కూడా ఈ అనుకూలతను కలిగి ఉంటాయి. అదేవిధంగా విభిన్న పరిస్థితుల్లో ఆహారాన్ని సేకరిస్తాయి. సూర్యకాంతి సమక్షంలో ఆహారాన్ని తయారు చేసుకునే వాటిని స్వయం పోషకాలు అంటారు. అలా సొంతంగా ఆహారాన్ని తయారు చేసుకోలేని వాటిని పరపోషకాలు అంటారు. జీవులు తమ ఆహారాన్ని ఎలా పొందుతాయి అనేది ఒకసారి చూద్దాం. జీవులకు లభ్యమయ్యే ఆహారపు రకం, దాని అందుబాటును బట్టి ఆ ఆహారాన్ని పొందే విధానంలో వినియోగించుకోవడంలో అనేక రకాల పద్ధతులను అనుసరిస్తాయి. ఈస్ట్ తీసుకుందాం. ఈస్ట్ కానివ్వండి, మష్రూమ్ కుక్కగొడుగులు కానివ్వండి, లేదా రొట్టెలో ఉండే బూజు కానీ, బ్రెడ్ మోల్డ్స్ వంటి జీవులు ఆహారాన్ని శరీరం వెలుపల చిన్న చిన్న అణువులుగా విచ్ఛిన్నం చేసిన తరువాత శోషించుకుంటాయి. వీటినే మనం పూతికాహారాలు అంటారు. అంటే శరీరం లోపల తీసుకొని జీర్ణం చేసుకోకుండా శరీరం బయటే కొన్ని ఎంజైమ్లను పంపించి చిన్న చిన్న అణువులుగా విచ్ఛిన్నం చేసి తర్వాత ఆ ద్రవాన్ని శోషించుకుంటాయి. ముఖ్యంగా శిలీంధ్రాలు అని చెప్తాం, కుక్కగొడుగులు, ఈస్ట్లు, రొట్టెల బూజు మొదలైనవి. మరికొన్ని రకాల జీవులు జీవులపై ఆధారపడి దాన్ని చంపకుండా ఆహారాన్ని సేకరిస్తాయి. దీన్నే పరాన్న సేకరణ అని పిలుస్తాం. ఉదాహరణకి కస్కుట, పేను, జలగ, బద్దె పురుగు మొదలైనవి. అంటే వీటిని పరాన్న పోషకణ అని పిలుస్తాం అనమాట. అంటే ఒక అతిధేయ జీవిలోని అతిధేయని హాని కలిగించకుండా దానిలో ఉండేటటువంటి దానిపై ఆధారపడి పోషకాలు తీసుకుంటాయి. మరికొన్ని జీవులు ఆహారం మొత్తాన్ని లోపలికి తీసుకొని శరీరం లోపల సూక్ష్మ పదార్థాలుగా విడగొడతాయి. ఇలా ఆహారాన్ని నోటి ద్వారా తీసుకోవడాన్ని ఏమని పిలుస్తారు? అంతర్గ్రహణము అంటారు.
నోటి ద్వారా ఆహారాన్ని తీసుకోవడాన్ని ఏమని పిలుస్తాం? అంతర్గ్రహణం అంటాము. ఇలా అంతర్గ్రహణం చేసిన తర్వాత కొన్ని జీవులు శరీరం లోపల జీర్ణం చేసుకుంటాయి. ఆహారం తీసుకోవడం, జీర్ణం చేసుకోవడం మొదలైన అంశాలు జీవి నిర్మాణం, పనిచేసే విధానం పైన ఆధారపడి ఉంటాయి. అంటే ఒక జీవి ఆహారం తీసుకోవడం కానీ జీర్ణం చేసుకోవడం కానీ అది పనిచేసే విధానం పైన ఆధారపడి ఉంటుంది. ఆహారం రకం, అది లభించే విధానంలో తేడాలు ఉండటం వలన జీవులలో జీర్ణ వ్యవస్థలు కూడా వేరువేరుగా ఉంటాయి. సరళమైన జీవులు సరళంగాను, సంక్లిష్టమైన జీవుల్లో సంక్లిష్టంగాను ఈ జీర్ణక్రియ నిర్మాణాలు అయితే ఉంటాయి. ముందుగా అమీబా చూద్దాం. ఏకకణ జీవి అయినటువంటి అమీబాలో ఆహారం శరీరం లోపలికి శరీర ఉపరితలం నుండి సేకరించబడుతుంది. కానీ క్రమేపీ జీవుల్లో సంక్లిష్టత పెరిగే కొద్దీ వివిధ రకాల భాగాలు ప్రత్యేక విధులను నిర్వహించడానికి అనువుగా మార్పు చెందుతాయి. ముందుగా మనం చూసుకుంటే అమీబాలో అంటే మనకి అమీబా ఏకకణ జీవి కాబట్టి సరళంగా నిర్మాణం ఉంటుంది. జీవిలో కణాల సంఖ్య పెరుగుతుండేటప్పుడు, శరీరం యొక్క క్లిష్ట నిర్మాణత పెరిగినప్పుడు వాటికి ప్రత్యేకమైనటువంటి జీర్ణక్రియ విధానాలు కానివ్వండి, జీర్ణక్రియ అంగాలు కానివ్వండి ప్రత్యేక నిర్మించబడి ఉంటాయి. అమీబా ఆహార సేకరణ కొరకు శరీర ఉపరితలం నుండి వేళ్ళ వంటి మిథ్యాపాదాలను ఏర్పాటు చేసుకుంటుంది. సో అంటే శరీరం నుండి పొడవాటి వేళ్ళ వంటి నిర్మాణం అయితే మనకి ముందుగా బార్లా చాపడం జరుగుతుంది. వీటినే మనం ఏమంటాం? మిథ్యాపాదాలు అంటాం. ఓకే, ఈ మిథ్యాపాదాలను ఆహారం చుట్టూ వ్యాపింపజేసి ఆహారపు రిక్తికగా మారుస్తాయి. అంటే చుట్టూ కూడా ఈ శరీరాన్ని మొత్తాన్ని కలుపుకుంటూ ఆహారాన్ని ఒక రిక్తిగా మార్చి ఆహార రిక్తికలోకి సంక్లిష్ట ఆహార పదార్థాలను సరళ పదార్థాలుగా విడగొట్టబడిన తరువాత కణద్రవ్యంలోకి వ్యాపనం చెందుతాయి. ఎప్పుడైతే ఆహారం అనేది రిక్తికలోకి ప్రవేశించిందో అక్కడ ఆ సంక్లిష్ట ఆహార పదార్థాన్ని సరళ పదార్థంగా విడగొట్టడం జరుగుతుంది. విడగొట్టిన తర్వాత రిక్తిక నుండి ఆహార పదార్థాలు శరీరంలోకి, అంటే ఏదైతే మనకి సైటోప్లాజ్మా అంటాం, కణద్రవ్యం అంటాం కదా, దానిలోకి వ్యాపన ప్రక్రియ ద్వారా చేర్చుకోవడం జరుగుతుంది. జీర్ణం కాని పదార్థాలు కణ ఉపరితలంకి చేరి అక్కడ నుండి వెలుపలకు పంపబడతాయి. కొన్ని జీర్ణం కాని పదార్థాలు, అనావశ్యక పదార్థాలు మళ్ళీ ఉపరితలానికి దగ్గరగా చేర్చుకొని అక్కడ నుండి బయటకైతే పంపించడం జరుగుతుంది. ఇది అమీబాలో జరిగేది. ఇక పారమేషియం చూసుకుందాం. పారమేషియంలో ఇది కూడా ఒక ఏకకణ జీవి అయినప్పటికీ పారమేషియానికి కాలి చెప్పు ఆకారంలో ఉంటుంది. పారమేషియం అనేది మనకి ఫుట్ ప్రింట్ ఏదైతే అంటాం కదా, ఆకారంలో ఉంటుంది. ఒక ప్రత్యేక స్థానం నుండి ఆహారం గ్రహించుకుంటుంది. అయితే అమీబా మాదిరిగా శరీర ఉపరితలం నుండి ఇది తీసుకోకుండా శరీరంలో ఒక ప్రత్యేకమైనటువంటి భాగం అయితే ఉంటుంది. ఆ భాగం దగ్గరికి ఆహారాన్ని ఏం చేస్తుంది? బదిలీ చేయించుకోగలుగుతుంది. శరీరం అంతా వ్యాపించి ఉన్న శైలికల కదలికల వలన ఆహారం ఆ ప్రత్యేక స్థానానికి చేరుకుంటుంది. అక్కడ నుండి శరీరం లోపలికి ఆహారం వెళ్తుంది. ఈ భాగాన్నే కణముఖం, సైటోస్టోమ్ అని పిలుస్తాం అనమాట, కణముఖం అని పిలుస్తాము. ఇక్కడ మనకైతే కనిపిస్తుంది. ఇక చూడండి, ఇది సైటోస్టోమ్ అయితే. ఇక కస్కుట గురించి మాట్లాడుకుందాం. కస్కుట, దీన్నే బంగారు తీగ అంటాము. ఇది కస్కుట ప్రజాతికి చెందినటువంటి ఆకులు లేకుండా తీగలుగా చుట్టుకుంటూ పెరిగే పత్రరహిత పరాన్నజీవి మొక్క. ఓకేనా, గుర్తు చూడండి. ఇది బంగారు తీగ అనేది కస్కుట ప్రజాతికి చెందినది, కాన్వాలులేసి కుటుంబానికి చెందింది బంగారు తీగ. బంగారు తీగ గురించి మాట్లాడుతున్నాం. కస్కుట ప్రజాతికి చెందింది. ఇది ఏ కుటుంబానికి చెందిందంటే కాన్వల్యులేసి అని చెప్తాను అనమాట. ఈ ప్రజాతికి దాదాపుగా 170 రకాల తీగ మొక్కల జాతులు ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా ఇవి ముఖ్యంగా సమశీతోష్ణ ఉష్ణమండల ప్రాంతాల్లో వ్యాపించి ఉన్నాయి. 170 రకాలుగా ఉండేటటువంటి తీగలు ఇందులో ఉన్నాయి ఈ కుటుంబంలో. ఇవి మొత్తం సమశీతోష్ణ మండలము, ఉష్ణమండల ప్రాంతాల్లోనే ఎక్కువగా ఉంటాయి, ఎందుకంటే చెట్లు ఎక్కువగా పెరుగుతాయి కాబట్టి. చాలా జాతులు వాటి అతిధేయి మొక్కలతో సహా కొత్త ప్రాంతాల్లోకి ప్రవేశిస్తాయి. ఇవి తమ అతిధేయి ద్వారా వేరు వేరు ప్రాంతాలకైతే వెళ్తూ ఉంటాయన్నమాట. ఇప్పుడు మనం మాట్లాడుకునే బంగారు తీగను ఇంకో పేరుతో కూడా పిలుస్తారు, దీన్ని డాడర్ అని కూడా పిలుస్తారు. ఇది కస్కుటా ప్రజాతికి చెందింది, గుర్తుపెట్టుకోండి. బంగారు తీగ డాడర్. దీంట్లో పత్రహరితం అనేది ఉండదు. కస్కుటా రిఫ్లెక్షాలో చాలా తక్కువ మొత్తంలో పత్రహరితం ఉంటుంది. అంటే ఇంకో మొక్క పేరు చెప్పారు ఇక్కడ, కస్కుటా రిఫ్లెక్షా అని. ఇందులో మాత్రం చాలా తక్కువగా పత్రహరితం అయితే ఉంటుంది. అయితే ఈ మొక్కకు ఒక చోషకాలు అని పిలుస్తాం, అంటే సూదిగా మొనదేలినటువంటి వేళ్ళ వంటి నిర్మాణం అంటాం, ద్వారా ఆహారాన్ని సేకరిస్తుంది. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. వీటిని హాస్టోరియాలు అని పిలిచారు. ఈ హాస్టోరియాలు వేళ్ళ మాదిరిగా ఉండి అతిధేయి కణజాలంలోనే చొచ్చుకొని పోతాయి. ఒక్కొక్కసారి ఇవి అతిధేయిని కూడా చంపేస్తాయి కూడా. డాడర్ కాండం సన్నగా పొడవుగా నారింజ లేదా లేత గులాబీ, పసుపు లేదా గోధుమ రంగులో కానీ ఉంటుంది డాడర్ కాండం. డాడర్ పుష్పాలు బొడిపెల రూపంలో గుంపులు గుంపులుగా ఉంటాయి. పసుపు లేదా తెలుపు రంగులో ఆకర్షక పత్రాలు ఉండే తమ్మెలు గంట ఆకారంలో ఉంటాయన్నమాట. అంటే సంయుక్త ఆకర్షణ పత్రాలంతా కూడా కలిసి ఒక గంట బెల్ల ఆకారంలో ఉంటాయి. ఇందులో డాడర్ పుష్పాలు అనేవి గుంపులు గుంపులుగా ఉంటాయి. పత్రాలు సన్నగా పొలుసులు మాదిరిగా క్షీణించి ఉంటాయి. డాడర్ యొక్క లక్షణాలు అయితే చెప్పడం జరిగింది. డాడర్ విత్తనం మొలకెత్తేటప్పుడు అంటువేరు ఏర్పడుతుంది, యాంకర్ రూట్ అనేది ఫామ్ అవుతుంది. తరువాత సన్నటి పొడవైన కాండం సర్పిలాకారంలో ఎదుగుతూ అతిధేయి మొక్కను చేరే వరకు కాండాన్ని పెనవేసుకొని హాస్టోరియాలను కాండంలోను చొప్పిస్తుంది. అంటే మొక్కను చుట్టుగా అల్లుకొని పోయి ఈ ఏదైతే వేళ్ళ వంటి నిర్మాణం ఉందో శరీరంలోకి, అంటే అక్కడ హాస్టోరియా ఏదైతే మనం ఒక అతిధేయి అంటున్నామో అతిధేయి బాడీలోకి ఎంటర్ చేస్తాయి. ఎప్పుడైతే వాటికి పోషణ లభిస్తుందో హాస్టోరియాలు అతిధేయి దారం నుండి నీటిని మరియు పోషక కణజాలం నుండి పోషక పదార్థాలు సేకరిస్తాయో ఏదైతే యాంకర్ రూట్ అయిందో అదైతే పోతుందన్నమాట.
డాడర్ కాండం అతిధేయ కాండంలో సంబంధం ఏర్పరచుకోగానే డాడర్ వేళ్ళు కుళ్ళిపోతాయి. యాంకర్ రూట్ ఏదైతే అని చెప్పుకున్నాం కదా, అదైతే కుళ్ళిపోతుంది. డాడర్ మొక్క పెరిగే కొద్దీ నూతన హాస్టోరియాలు అతిధేయ మొక్కతో సంబంధాన్ని పెంచుకుంటాయి. కాండం తీగల అతిధేయి మొక్క చుట్టూ మెలికలు తిరిగి తర్వాత పక్కనున్న మరొక కాండాన్ని పెనవేసుకొని పోవడం వలన అతిధేయి మొక్కపై మొత్తం వల మాదిరిగా ఆక్రమించి జాలాకారంగా కనబడుతుంది. అంటే మొత్తంగా ఒక చెట్టు పైన ఒక కాండం మీద ఆక్రమించుకునేటటువంటి మొక్క తర్వాత దానికి అందుబాటులో ఉండేటటువంటి మరో మొక్క పైన ఇది చేరుకోవడం అయితే జరుగుతుంది. ఫలితంగా మొత్తాన్ని ఆక్రమించుకొని ఒక పెద్ద వలలా మారిపోతుంది అనమాట. ఇక తర్వాత మానవ జీర్ణ వ్యవస్థలోకి ప్రవేశిద్దాం. సో ఈ వీడియోని ఇక్కడతో క్లోజ్ చేస్తున్నాం. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కానీ సలహాలు కానీ కామెంట్స్లో చెప్పండి. మా ప్రయత్నం మీకు నచ్చినట్లయితే మీ స్నేహితులందరూ కూడాను ఈ వీడియోని చేర్చడానికి ప్రయత్నించండి మరియు వాళ్ళకి కూడాను రిఫర్ చేయండి. Thank you, thank you very much.